ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు అందరూ తిరుగుతున్నారమ్మా. ఆ?
వచ్చింది
ఆ. నిన్న గంట్యాడ వెళ్ళారు. మనవాళ్ళు కొంతమంది పర్వాలేదు, బాగానే కనిపెట్టుకున్నారు.
పబ్లిక్.
వెంటనే న్యూస్.
వెంటనే న్యూస్ వచ్చేద్దమ్మా.
ఆ, అదే చూసాను నిన్న సార్ వచ్చింది కూడా చూసాను.
అప్పుడు పీడీ గారు వచ్చింది కూడా వెంటనే ఆవిడ న్యూస్.
ఆ, బాగానే కుమారి, నేను ఏఎస్డబ్ల్యూ vizianagaram రూరల్లో చేస్తున్నాను. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నా జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రతి హాస్టల్ కూడా విజిట్ చేయమని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను నిన్నటి దినాన్ని అన్ని హాస్టల్ ఆల్మోస్ట్ నేను కవర్ చేశాను. ఈ- ఈ గంట్యాడ హాస్టల్ ఒకటి ఉండిపోయింది, అది ఈవేళ ఆ, దానికోసం ఈరోజు వచ్చాను. అయితే ప్రతి హాస్టల్కి కూడా వెళ్ళి మేము ఈ సైక్లోన్ గురించి పిల్లలకి ఏంటి, స్టాఫ్కి ఏంటి, తర్వాత హెచ్డబ్ల్యూ గారికి కూడా దీనికోసం కొన్ని ప్రికాషన్స్ చెప్తూ జాగ్రత్తగా ఉండమని, అలాగే స్టాఫ్ హెచ్డబ్ల్యూ కూడా పిల్లల్ని కనిపెట్టుకొని ఈ మూడు దినాలు కూడా హాస్టల్లోనే ఉండాలని, ఎక్కడికి వెళ్ళకూడదని వాళ్ళకి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి.